హాయ్ హలో మిత్రులారా, చాలా బాధగా ఉంది. భావోద్వేగంతో గుండెలు తరుక్కుపోతూ ఉన్నాయి ప్రతి ఒక్కరి గుండెలు. ఈ రోజుల్లో మన ప్రాణం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎప్పుడు ఏమవుతుందో భగవంతునికి కూడా తెలియనటువంటి దీనస్థితిలో మనం బ్రతుకుతున్నాం ఈరోజు ఈ భూమి పైన. మనం పుట్టడానికి అమ్మ గర్భంలో తొమ్మిది నెలలు వెయిట్ చేసి మనం భూమి మీదకి వచ్చామే, అదే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు భూగర్భంలో కలిసిపోతున్నాము. అమ్మ గర్భంలో తొమ్మిది నెలలు వెయిట్ చేసినంతగా ఈ భూమి మీద వెయిట్ చేయలేకపోతున్నాం, భూగర్భంలో కలిసిపోతున్నాం. ఈ భూమండలంలో మన జీవితం, మన ప్రాణం ఎలా అయిపోయిందనంటే ప్రవహిస్తున్న నీటిపైన చిన్న నీటి బుడగ మాదిరి ఉంది మన ప్రాణం. అలాగే గాలిలో ఒక చిన్న కణిత మాదిరి, ఆకాశం నుంచి భూమికి వచ్చే నీటి బిందువు మాదిరి అయిపోయింది మన ప్రాణం ఈ భూ మండలంలో, ఈ ప్రపంచంలో, ఈ లోకంలో. ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, గడిచిన కొద్ది రోజుల్లో మనం చాలా దుర్ఘటనలు చూస్తున్నాము, మనసు తరుక్కుపోయేటువంటి విషయాలు వింటున్నాము, రోదనలు, భగవంతుడు కూడా కన్నీళ్లు తెప్పించేటువంటి సంఘటనలు చూస్తున్నాం. యావత్ ప్రపంచం కన్నీటి తెప్పించుకున్నటువంటి సంఘటనలు చూసాము. చూసుకుంటే స్వేచ్ఛ కోసం, ప్రశాంతత కోసం, ప్రకృతి ఆనందం కోసం అలా జమ్మూ కాశ్మీర్కి పోయి ప్రకృతిని ఆస్వాదిద్దాము అని చెప్పేసి అనేసరికి మృత్యువు టెర్రరిస్టు రూపంలో వచ్చేసి మరణం సంభవించింది. ఇరవై రెండు మంది అన్యాయంగా చనిపోయారు. వాళ్ళ ఆర్తనాదాలు అంతా ఇంత కాదు. అలాగే దాదాపుగా రెండు దశాబ్దాలు, దశాబ్దంన్నర అంటే పదహారు పద్దెనిమిది సంవత్సరాలు తర్వాత ఒక ఆర్సీబీ ఐపీఎల్ టీం విన్ అవుతే ఆ సా ఆ ఆర్సీబీ టీం విన్ మీద సానుభూతి పరులు కానీ, ఆనందం కానీ, వాళ్ళ ఆనందాలకు, వాళ్ళ మనసులకు, వాళ్ళ గుండెలకు రెక్కలు వచ్చి విహరించేటువంటి ఆనంద సమయాలలో అక్కడ ఇరవై ముప్పై మంది దాకా చనిపోయారు. మూగ మనుషులు, చిన్న పిల్లలు. మొన్న రీసెంట్గా అహ్మదాబాదులో పన్నెండో తారీఖు జరిగినటువంటి విమాన ప్రమాదంలో ఆ విమానంలో ఎంతోమంది కష్టపడే వాళ్ళు ఉన్నారు, స్వయం కృషితో పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల కోసం వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అమ్మా నాన్నలను కలిసే కలవాలి అని చెప్పేసే వాళ్ళు ఉన్నారు, వృత్తి కోసం విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. రెండు వందల నలభై మంది వాళ్ళు చనిపోయిందే కాకుండా అన్యం పుణ్యం తిరగని మెడికోలు, అంటే రేపొద్దున ఒక మదర్ తెరిసా మాదిరి ప్రతి ఒక్కరికి విద్యా బోధన నేర్పించాలో లేకపోతే ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం చేయాలనో నేర్చుకున్నటువంటి ఒక మెడికోలు వాళ్ళు ఒక ఇరవై రెండు మంది చనిపోయారు. ఉన్నత విద్య కోసం ఎక్కడ ఊరు నుంచి ఊరికి వచ్చేసి అక్కడ విద్యాభ్యాసం చేసుకున్నటువంటి విద్యార్థినులు అన్నం తినుకుంటూ తనువు చలించిపోయారు. అక్కడ ఉన్నటువంటి విద్యా బోధనలు, డాక్టర్ విద్యాబోధన నేర్పేటువంటి విద్యావేత్తలు వాళ్ళు మరణించారు. అసలు ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో? ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. మనం దేనికోసం బతుకుతున్నాం, ఎవరి కోసం బతుకుతున్నామో కూడా తెలియని పరిస్థితులు మనవి. ఇంటిలో నుంచి బయటికి పోతే మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడా అని చెప్పేసి ఆలోచించేటువంటి రోజులు ఈ రోజులు. ఈ రోజుల్లో అట్లాంటి రోజుల్లో ఈ పగలు, కక్షలు, కుట్రలు, మోసపూరితమైనటువంటి మాటలు, పక్కనోడిని ఇబ్బంది పెట్టాలి, వాడు నా ఇంటి వాడు కదా, నా ఇంటి వాడు కాడు కదా, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటే, కులాంతర వివాహాలు చేసుకుంటే వాళ్ళని ఇంట్లోకి రానియకుండా కుట్రలు చేసేసి హత్యలు చేసేసి ఇటువంటి లోకంలో దేనికోసం చేస్తున్నాం? ఈ వల్ల కేవలం ఒకటే ఒకటి, మూడు పూటల భోజనం కోసమే కదా. ఒక్కసారి ఆలోచించండి. మనం ఈ ప్రపంచంలో మనం బ్రతికేది కేవలం బ్రతకనీకొనే వచ్చాము. బ్రతకడం మన బాధ్యత. అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. పోయేటప్పుడు ఒక రూపాయి తీసుకుపోము, దాచిపెట్టుకున్నా ఎవరో తినాల్సిందే. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. స్వేచ్ఛగా బ్రతకండి, ప్రశాంతంగా బ్రతకండి. వీలైతే పది మందికి సహాయం చేయండి. సహాయం చేయడానికి కూడా చేత కాకపోతే భుజం మీద చేయి వేసి ఓదార్చండి. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కుట్రలు కుతంత్రాలు చేసేసి భారత భూమాతను ఇబ్బంది పెట్టకండి. దయచేసి వాళ్ళ గుండెలను చంపకండి. నేను మీ మౌలి. తప్పుంటే క్షమించండి. అందరూ సంతోషంగా ఉండండి. నేను మీ మౌలి.